ఇళ్ల స్థలాల కోసం రెండున తహశీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా. జూన్ రెండున సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ నంద్యాలకు రాక. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల చొప్పున నివాస యోగ్యమైన ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ జూన్ రెండవ తేదీన నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగే ధర్నా జయప్రదం చేయాలని, ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరవుతారని, ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు పిలుపునిచ్చారు. మంగళవారం సాయిబాబా నగర్లోని సిపిఐ కార్యాలయంలో సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఇళ్ల స్థలాలు అర్జీదారుల సమావేశంలో జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఏడాది కాలం గడుస్తున్నా నేటికి ఇండ్ల స్థలాలపై స్పష్టత లేదన్నారు. వెంటనే ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలన్నారు. పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని నిరుపేదలు అద్దె ఇళ్లలో మగ్గుతున్నారన్నారు. అదేవిధంగా గతంలో టీడీపీ ప్రభుత్వం నిర్మించిన టిడ్కో గృహాలు దాదాపుగా ఎనభై శాతం పూర్తయినప్పటికీ లబ్ధిదారులకు అప్పగించలేదన్నారు. గత వైసీపీ ప్రభుత్వం టిడ్కో గృహాల నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేని ఫలితముగా కనీస వసతులు లేక టిడ్కో గృహాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న తీరుగా మారాయన్నారు. గతంలో గ్రామ వార్డు సచివాలయాల్లో ఇచ్చిన అర్జీలపై ప్రశ్నించాలన్నారు. జూన్ రెండవ తేదీన జరిగే ధర్నా కార్యక్రమంలో ఇళ్ల స్థలాల అర్జీదారులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు జి లక్ష్మీదేవి, రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి సోమన్న, సిపిఐ సీనియర్ నాయకులు సంజీవులు, మహిళా సంఘం నాయకురాలు సుశీలమ్మ, ఏఐటియుసి అధ్యక్ష కార్యదర్శులు భూమని శ్రీనివాసులు, డి శ్రీనివాసులు, గోస్పాడు మండల కార్యదర్శి జి హరినాథ్, సహాయ కార్యదర్శి ఎస్ జిలానీ బాషా, ఆదర్శ్ నగర్ శాఖ కార్యదర్శి చాంద్ పాషా, బయటిపేట శాఖ కార్యదర్శి సాలా మద్దిరెడ్డి చాంద్, బడా శాఖ సహాయ కార్యదర్శి మాబాషా సలీం, నగర్ శాఖ సహాయ కార్యదర్శి సుబ్బారాయుడుతో పాటు ఇండ్ల స్థలాల అర్జీదారులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఇట్లా మనం కూడా ఈ రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మంది పేర్లు మా దగ్గర రికార్డు ఉన్నాయి. ఏ ఏరియాలో ఎంతమంది అప్లై చేశారని బుక్తో సహా వాళ్ళ ఫోన్ నెంబర్తో సహా మా దగ్గర భద్రంగా మన పనులతో ఉన్నాయి. రేపు వాళ్ళు స్పందించకపోతే రెండో తేదీ ఫరూక్ సారు మన రామకృష్ణ సారు చెప్పేదాన్ని బట్టి మనం ఏం స్టెప్ వేయాలనేది ఆలోచన చేద్దాం. అవునా, మీరందరూ దయచేసి మన అక్క వాళ్ళకి, ఇంటి పక్కల వాళ్ళకి, మన తోటి వాళ్ళకి, గవర్నమెంట్ గవర్నమెంట్ అయినా ఇప్పుడైనా వీళ్ళైనా ఒక్కొక్క ఒక్క పట్ట కూడా ఇవ్వలేదు. కాబట్టి ఫరూక్ కూడా, మంత్రి ఫరూక్ కూడా, నేను కూడా నాకు చివరిసారి ఇవి, నేను కూడా ఖచ్చితంగా మీరు పేదలు ఎవరైతే ఉన్నారో పోయినసారి వైఎస్ఆర్ వాళ్ళు పదమూడు వేల మందికి పైగా ఈ టౌన్లో ఇల్లు లేని పేద ప్రజలు ఉన్నారని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కాబట్టి మన ద్వారా మేము రెండు వేల ఐదు వందల మందికి మేము కావాలని ఇచ్చినాం. కాబట్టి మీరు ఇంకా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇస్తామని చెప్పేసి ఆయన స్పష్టంగా మా ముందు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మా ముందు చెప్పడం కాదు, మీకు కూడా ఆయన ముందు యువ చెప్పాలా చెప్పేదానికోసం ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక నంద్యాలలో ఒకటే జరగడం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. రేపు రెండవ తేదీ అన్ని మండల కేంద్రాల్లో ధర్నాలు చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి కూడా రేపు జూన్ నాలుగు నాటికి సంవత్సరం అవుతా ఉంది. కాబట్టి ఈ రోజు, రేపు, ఎల్లుండి వాళ్ళేమో మంత్రివర్గంలో మేమందరికి కూడా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మంత్రివర్గంలో కూడా పాస్ చేసి సచివాలయాలకు కూడా ఇచ్చారు. కానీ మన దగ్గరికి రావడం లేదు. మన దగ్గరికి రావడం లేదంటే ప్రజలు ఎవరు అడగరు. ఎందుకంటే యాభై నుంచి అడిగితే వాళ్ళకి పింఛన్ కట్ అవుతుందేమో, బియ్యం కార్డు కట్ అవుతుందేమో, మనకి ఎందుకు వచ్చింది, అందరికి వచ్చినప్పుడే మనం తీసుకుందాంలే అనేటువంటి భావన మన అందరి ఇళ్ళలో ఉంది. కాబట్టి మీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, మీ తరఫున మీరు ఒక్కరిగా రాలేదు కాబట్టి మీరందరూ కూడా ఎర్ర జెండా పక్షాన రావాలని చెప్పేసి రేపు రెండవ తేదీ రామకృష్ణ సార్ వచ్చే ప్రోగ్రాంకి మనం అందరం కూడా రావాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా మన నంద్యాల ఇంటి సమస్య స్పెసిఫిక్ గా పోయింది. నా చంద్రబాబు నాయుడే రామకృష్ణ గారిని అడిగాడు, ఇన్ని వేల మంది నంద్యాల టౌన్ లో ఉన్నారా అని అడిగినాడు. కాబట్టి మనము ఉన్నాడని చెప్పేదానికి, ఇంతమందికి లేదని చెప్పేదానికి, చూసేదానికి మనకు కూడా మనం వస్తేనే కదా తెలిసేది. మనం ఇల్లులో ఉండి మాకు ఇల్లు లేదు ఎన్ని ఎన్ని రోజులు ఉంటాయి కాబట్టి రెండో తేదీ రోజు నాడు ఖచ్చితంగా టెక్కే మార్కెట్ యార్డు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు జరిగేటువంటి ప్రోగ్రాంలో మనం అందరం కూడా ఉందాం. సార్ కూడా ఆ రోజు పది గంటల కంటే ఈరోజు పదకొండు పది అంటే పన్నెండు అయింది. ఆయన మన కోసం పెద్ద ఆయన ఇంకొక ప్రోగ్రామ్ ఉంటుంది కదా, కాబట్టి ఎట్టుకేలకి పది గంటల కంటే పది గంటలకు దయచేసి అందరూ కూడా రావాలి. ఒక అర్ధ గంట ముందు వచ్చినా మన కొంపలే మునిగిపోవు, మనం ఏమి కాబట్టి ఒక అర్ధ గంట ముందే రావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలంలో ఈ రాష్ట్ర ప్రజానికానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు. ఏం హామీలు ఇచ్చాడు? ప్రతి ఇంట్లో మహిళ ఉంటే ప్రతి నెల నేను పదహైదు వందల రూపాయలు ఇస్తాను.
లేదా మహిళలు ఎక్కడికన్నా పోని నేను ఉచితంగా వాళ్ళకి బస్సు సౌకర్యం కల్పిస్తానని చెప్పినాడు. లేదా మహిళలకు సంబంధించి సంవత్సరానికి నేను నాలుగు సిలిండర్లు ఇస్తానంటే మూడు సిలిండర్లు ఇస్తూ ఉన్నాడు. మంచిదే, మనం కూడా సంతోషించాల్సిందే. అవితో పాటు ఈరోజు చాలా సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, లేదా అమ్మ ఒడిని తల్లికి వందనం పేరు మార్చినాడు. తల్లికి వందనం ఇచ్చింటే రేపు జూన్ వస్తాయి, ఎన్ని వేల రూపాయలు కట్టాలో మనకు తెలియదు, దాని గురించి ఊసే లేదు. అవన్నీ మనం అడగాలి. ఎందుకంటే ఒక ఇల్లే కాదు, మహిళలకు సంబంధించి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందుకు ఆయనకి ఈ రాష్ట్రంలో ఎవ్వరికి రానంత మెజారిటీ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు డబ్బులు వేసినా ఈ మహిళలకు పథకాలు పెట్టినాడు కాబట్టి మహిళలు చూడకుండా సైకిల్ గుద్దిదే గుద్ది ఈరోజు నిన్ను అధికారంలో కూర్చోబెట్టి సంవత్సరం అయింది. నువ్వు ఉచితంగా నువ్వు చెప్పినటువంటి మాటని నెరవేర్చమని చెప్పేసి ఈరోజు మనం అడుగుతా ఉన్నాం. మనం చెప్పింది కాదు, మనం అడుగుతలేం. ఆయన చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ దేశంలోనే ఒక సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి మాటల్నే అమలు చేయమని చెప్పేసి నువ్వు ఖచ్చితంగా మహిళలకి పదహైదు వందల రూపాయలు ఇవ్వాలి, లేదా ఉచిత బస్సు రేపు ఆగస్టు పదహైదు అన్నావు, తల్లికి వందనం అన్నావు, రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అన్నావు, ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి మనం రేపు అడుగుతాం మన నాయకులు అడుగుతాం. కాబట్టి ముఖ్యంగా అంతకన్నా ముఖ్యంగా మనకి ఇంటి స్థలం, ఇంటి స్థలం అనేది ఇది ఖచ్చితంగా ప్రతి వాడికి కూడు గుడ్డ నీడ కావాల. మనకు కూడు ఉంది, గుడ్డ కష్టపడి సంపాదించుకుంటాం, నీడనే లేదు కాబట్టి ఆ నీడను కావాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పుడే చాలా మంది కూడా గవర్నమెంట్ కూడా భూములు ఏడున్నాయబ్బా, భూములు అనే వాళ్ళు కూడా రీసర్వే చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో భూములు అక్రమంగా కాజేసినటువంటి అన్ని కూడా వాళ్ళు డీ రెండు ఎకరాలు కేటాయించుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కి రెండు ఎకరాలు కేటాయి, అది ఎక్కడ కేటాయించుకున్నారు? ఇక్కడ మెడికల్ కాలేజ్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు ఎకరాలు, మున్సిపల్ ఆఫీసు ఎన్కిలా ఎకరా ఎకరన్నర తెలుగుదేశం పార్టీ. మనం అడుగుతున్నది ఏంది? రెండు సెంట్లు. మీరు ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకుంటే మీరు అడనోడి కాలవాడి సావండి, మేము ఉండడానికి రెండు సెంట్లు స్థలం ఇవ్వండి అని చెప్పేసి పేదలుగా పేద ప్రజలుగా మనం అడుగుతా ఉన్నాం. మీరందరూ కూడా ఈ విశ్వనగర్ కానీ, ఎన్టీఆర్ నగర్ కానీ, నందమూరి నగర్ కానీ, లేదా సాయిబాబా నగర్ కానీ, లేదంటే ఈ బా బాలాజీ కాంప్లెక్స్ కానీ, మనం ఎక్కడైతే అప్లికేషన్స్ రాసామో ఆ అప్లికేషన్స్ రాసిన వాళ్ళందరూ కూడా దయచేసి మనకు ముందు కోపం రావాలి. మీకు కోపం వస్తే మీ ఉన్న వాళ్ళు చెప్తారు. ఈ రోజు నుంచే ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు సోమవారం, ఈరోజు మంగళవారం, వచ్చే సోమవారం రోజు సోమవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో మన కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికోసం ఈ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు ఎన్ని ఇట్లా మాటలు చెప్తారేమన్నా, మా వాళ్ళకు కూడా కొంతమందికి నమ్మకం లేదు. పోయినసారి అంతా కూడా ఇట్లా మీటింగ్ చెప్తారు, మీటింగ్ వచ్చినప్పుడు అని. మేము ఒకే ఒక దాన్ని నమ్ముకున్నాం, నంద్యాల పట్టణంలో ఏది ఏమైనా ఖచ్చితంగా ఎవరైతే ఇల్లు లేని పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ అందరికీ ఇల్లు స్థలం దక్కేంత వరకు మా అమర నిరాహార చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మేము అన్నం లేకుండా నీళ్లు మానేసైనా సరే, ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే మీకు ఇంటి స్థలాలు ఇప్పిస్తాం.